డెమోన్ రీతుల మధ్యన పెద్ద గొడవ జరుగుతుంది. మనం ఆల్రెడీ ప్రోమోలో చూసాం. దానికి రీజనే ఇదంతా. అయితే ఇక్కడ గౌరవ్ని రీతు పలకరిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అయితే పడుకున్న రీతుని పిలిచి లేపి తను మాట్లాడదాం అనుకుంటే డెమోన్ని కాకుండా గౌరవ్తో మాట్లాడుతూ ఉంటుందని విషయంపై అలుగుతూ ఉంటాడు డెమోన్. ఈ విషయం పైన అయితే రీతు ఫుల్ ఫైర్ అవుతూ ఉంటుంది. ప్రతి చీటికి మాటికి అలుగుతావు ఏంటి అంటూ ఇద్దరు అరుచుకుంటూ ఉంటారు. ఇక అది గమనించేసిన కళ్యాణ్ అయితే రీతు రీతు ఇలా రా అంటూ పిలవడం జరుగుతుంది. ఇక కళ్యాణ్ ఎందుకు పిలుస్తున్నాడని లోపలికి వెళ్తుంది. ఏంటి మళ్ళీ గొడవ ఆడుకుంటున్నారా, మళ్ళీ ఏం జరిగింది అంటూ ఇక్కడ ఆట పట్టిస్తూ ఉంటారు. ఇక అంతలోనే రీతు నవ్వుతూ చెప్తుంది, నేనేదో అనుకుంటే ఏదో అవుతుందిరా, అక్కడ నాకు పిలిచాడు, లెగమన్నాడు, లేచి మాట్లాడుతున్నాను. ఇక నేను ఎఫర్ట్స్ పెట్టి నేను లేపితే నువ్వు గౌరవ్తో మాట్లాడతావు ఏంటి అని అలుగుతున్నాడు. పక్కనే ఉన్నాడని తనకి ధైర్యం చెప్పా, దాంట్లో తప్పేముంది అంటూ రీతు అంటూ ఉంటుంది. ఇక అంతలోనే డెమోన్ అయితే అంటాడు, నీకు ఎన్నిసార్లు చెప్పినా నా విషయంలో నువ్వు ఇదే రిపీట్ చేస్తున్నావు అని ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక దివ్య అయితే డెమోన్ని సపోర్ట్ చేస్తూ ఉంటే కళ్యాణ్ ఇక్కడ రీతును సపోర్ట్ చేస్తూ ఉంటారు. అలా ఇది కాస్త సీరియస్ మ్యాటర్ కాస్త రీతు అయితే ఫన్ వేలో తీసుకొని వెళ్ళిపోతుంది. అలా వీరు ఇక్కడైతే ఫన్ చేస్తూ ఉంటారు. ఇక డెమోన్ అయితే అంటాడు, నువ్వు ఇంకా మారవా అని. ఇక దివ్య అంటుంది, మారిపోతా అని చెప్పు రీతు, మళ్ళీ ఎందుకు లాగ్, మారిపోతా అని చెప్పు, సారీ చెప్పేసే అంటూ ఉంటుంది. అంతలో డెమోన్ అంటాడు, నాకు సారీ అవసరం లేదు, తను మారడమే నాకు ఇంపార్టెంట్, తనని నేను చాలా కేర్ చేస్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సో ఫైనలీ డెమోన్ రీతుని నామినేట్ చేయడానికి రీజన్ అయితే మనకైతే అర్థమైపోయిందని చెప్పుకోవచ్చు లైవ్ చూసే వాళ్ళకి.